చూడండి, నైట్ నేను పిండి రుబ్బి పెట్టాను. ఎంత బాగా పొంగిందో చూడండి. ఇలా పొంగిందనుకోండి దోశ ఎగ్జాక్ట్లీ స్మూతీ దోశ వస్తుంది, స్వాంజీ దోశ. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగిందో పిండి మనకు. అమ్మాయి పడుకుంది, అందుకనేసి తీనీకి అవ్వలేదు, నేనే తీస్తున్నాను పిండి చూపిద్దాం అనేసి. చూస్తున్నారు కదా, ఒకసారి ఇలాగా కలుపుకోవాలి మనము. పిండి బాగా మెత్తగా మనం గ్రైండ్ చేసి కొద్దిగా ఎక్కువ మినపప్పు కాకుండా కొద్దిగా రైసు, ఉడికిన రైసు, కోటా బియ్యం కోటా బియ్యం వేసాము. ఇందులో నేను సాల్ట్ అయితే ఇప్పుడు వేయడం లేదు, తర్వాత వేస్తాను. మా ఆయనకి సాల్ట్ లేకుండా దోశ వేస్తాను. ముందుగా ప్యాన్ పైన ఆనియన్ అప్లై చేస్తున్నాను. ఒక కప్పు తీసుకొని ఆ కప్పు ద్వారా మనము దోశ స్వాంజీ దోశ పెద్ద సైజు కన్నాలు అలాగ వస్తే కనుక స్మూతీ దోశ అనమాట. ఇలాగైతే మా ఆయన బాగా ఇష్టంగా తింటారు. ఒక చేత పట్టుకొని ఒక చేత తీస్తున్నాను జస్ట్ ఇప్పుడు నేను, ఎందుకంటే పాప పడుకుంది. కొద్దిగా దానిపైన ఆయిల్ అప్లై చేశాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఒక చేత ప్లేట్ తీస్తున్నాను, ఒక ప్యాన్ పైన నేనే చేస్తున్నాను, కెమెరా నేనే పట్టుకున్నాను, కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు దోశ అయిన వెంటనే మనము మామూలుగా చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో స్పాంజీ స్మూతీ దోశ. చూస్తున్నారు కదా, మళ్ళీ పిండి తీసుకుంటున్నాను. మా ఆయన అయితే లెక్క ప్రకారంగా తింటారు, మూడే మూడు దోశలు.
కోటా బియ్యంతోనే మనకు దోశ అనేది బాగా వస్తుందండి. ఆ బియ్యం ఈ బియ్యం ఏం అవసరం లేదు, కోట బియ్యం ఉంటే చాలు. దోశ చూస్తున్నారా? ఒక పక్కన వర్షము, మీకు వర్షం కూడా చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, నైట్ అంతా వర్షమే. ఇప్పుడు మళ్ళీ దోశ దగ్గరకు వచ్చేద్దాం. దోశ బాగా అవ్వింది చూడండి. ఇంకొక దోశ. నేను ఎప్పుడు దోశలు చేసినా కానీ సరే కోటా బియ్యంతోనే చేస్తాను. కొద్దిగా లైట్గా ఆయిల్, సాల్ట్ ఎంత తక్కువ తింటే అంత బెటర్ అనేసి నేను బాగానే సాల్ట్ అయితే వేయను. ఎందుకంటే నేను చేసి పెట్టిన టీ ఉంది, అది కూడా వేడి చేస్తున్నాను. అంటే టిఫిన్ చేసిన వెంటనే టీ తాగుతారు అతను. నిద్దట్లో అమ్మాయిని లేపాలంటే పాపం చిరాకు. స్టవ్ ఆపేశాను. పొగలు గమ్య దోశ. దోశలోకి మనం చట్నీ ప్రిపేర్ చేసాము. ఒక చట్నీనే.
నేను ఒక చేత్తోనే చట్నీ గుడక వేస్తున్నాను, మిక్సీ జార్తోనే వేస్తున్నాను. ఎందుకంటారా, స్పూన్ తీసుకొని వేసేంత ఇది లేదు. ఎందుకంటే ఒకటి తీసి ఒకటి పెడితే పర్వాలేదు. కానీ చూస్తున్నారు కదా, జాలీ టైప్ దోశ, స్మూతీ దోశ. ఓకే, మా అమ్మాయి లేచిన తర్వాత మళ్ళీ తీస్తాను నేను. చూస్తున్నారు కదా, ప్లేట్ గుడక ఎంత పొంగిపోయి ప్లేట్ నిండా అయ్యింది పిండి. ఇప్పుడు నేను ఈ పిండిని జాగ్రత్త పరుస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు నేను మా ఆయనకి టిఫిన్ ఇస్తున్నాను. టిఫిన్ ఇవ్వాలంటే మా ఆయనకి ఇలా తీసుకెళ్తే చిరాకు, అందుకనేసి దోశ అనేది ఇలాగా మర్చి తీసుకెళ్తున్నాను. అంటే కింద కొద్దిగా ఇలాగా ఏలబడి ఉన్నా కానీ సరే, ఏటి ప్లేట్ నిండా అలా తీసుకొచ్చావు, నీట్గా తీసుకురాలేదు అంటారు. ఓకే.